This is Revathi. Welcome back to writer Revathi channel. Villain episode number 293. రాకేష్ తీసుకువెళ్ళిన భోజనం షీలా తిన్నదా? అసలు ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇక రాకేష్కి తనని వదిలేసి తినడానికి అసలు మనసు ఒప్పక అదే ప్లేట్ పట్టుకొని తన రూము వైపు వెళ్తున్నాడు. రాకేష్ వచ్చేసరికి షీలా అలాగే కూర్చుని ఏడుస్తూ ఉంది. రాకేష్ ప్లేట్ పట్టుకొని దగ్గరికి వచ్చాడు. కన్నీళ్లు పెట్టుకుంటూనే రాకేష్ వైపు చూసింది. తన చెంప మీద చేతివాతలు ఎర్రగా కంది రాకేష్కి కనిపిస్తున్నాయి. ఆ వాతలు చూడగానే రాకేష్ మనసులో చిన్న కలత. షీలా ఆ భోజనం వైపు చూసి, నాకు తినాలనిపించడం లేదని చెప్పాను కదా అని అంది. ఏది ఉన్నా కూడా కడుపు నింపే భోజనం మీద సాధించకూడదు. నేను మొదట్నుంచి మూర్ఖునేనైనా భోజనానికి వాల్యూ ఇచ్చేవాణ్ణి అని అన్నాడు. రాకేష్ అలా అంటున్న షీలాకి ఆగకుండా కన్నీళ్ళొస్తున్నాయి. నువ్వు చేసింది తప్పు షీలా, అందుకే చేయి చేసుకునే వరకు వచ్చాను. ఆఫ్కోర్స్ నేనేదో గొప్పవాణ్ణి అని చెప్పడం లేదు. నేను కూడా ఇంతకన్నా దుర్మార్గంగానే ప్రవర్తించాను. కానీ చెప్పాను కదా, అలా ఉండి నేను సాధించింది ఏమీ లేదు. నువ్వు కూడా సాధించేది ఏమీ ఉండదు. బుద్ధి మార్చుకుంటే ఇక నుండైనా బాగుంటావు. లేదు నేను ఇలాగే ఉంటాను అంటే ఇక నేను నీ కర్మకు వదిలేయటమే అని భోజనం ముందు పెట్టి, ఇంట్లో నీకు మేం తప్ప ఇంకెవరూ లేరు. నేను మీ కంపెనీ చూసుకోవటమే కాదు, నీ బాధ్యతను కూడా చూసుకోవాలి అలా అని మీ నాన్న నాకు చెప్పాడు. అంటే నీ బాధ్యత అంతా నా మీద పెట్టాడు. ఈరోజు నీకు ఏదైనా అయ్యుంటే నిజంగానే మీ నాన్నకి సమాధానం చెప్పలేకపోయేవాణ్ణి. రౌడీలు పంపించింది నువ్వే అని యశ్వంత్ గారు అనుమానించారు. ఆఫీస్ నుంచి నువ్వు వెళ్ళేటప్పుడు యశ్వంత్ గారు నాకు ఫోన్ చేసి ఎందుకైనా మంచిది షీలాని ఫాలో అవ్వమని చెప్పారు. నేను నిన్ను ఫాలో అవుతుంటే నువ్వేదో ఓ నిర్మానుష ప్రదేశంలో బూత్ బంగ్లా వైపు వెళ్తున్నావని అర్థమైంది. ఎందుకైనా మంచిదని ఈ విషయం నేను యశ్వంత్ అభి గారికి కూడా చెప్పాను. అలా మేము ముగ్గురం వచ్చి నిన్ను కాపాడగలిగాము. అదే మేము రాకపోయుంటే నీ పరిస్థితి ఏమయ్యేదో ఇంకొకసారి గుర్తు తెచ్చుకో అని అన్నాడు. అది విని ఇంకా కన్నీళ్ళు పెడుతూ ఉంది. నేను ఇంకా బాధకు గురి చేయాలని అనడం లేదు, చివరికి నష్టపోయేది నువ్వే అని చెప్తున్నాను. ఎప్పుడు తిన్నావో ఏంటో, ఆకలితో ఉంటే అసలు నిద్రపోలేవు, ఇలాగే కన్నీళ్ళు పెడుతూ ఉంటావు. ఈ భోజనం దగ్గరైనా నా మాటకు విలువిచ్చి ఆ భోజనం తిను అని అన్నాడు కొంచెం రిక్వెస్ట్గా. షీలా కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయి కన్నీళ్ళు తుడుచుకొని ముందల ఉన్న ప్లేట్ తీసుకొని తింటాన్లే అని చెప్పి భోజనం కలుపుకొని తింటూ ఉంది. తను రెండు ముద్దలు తినడం చూసి రాకేష్ తృప్తిగా బయటకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరాడు.
తను తింటుందా అని అడిగింది జగదాంబ. తింటుందమ్మా, మా నిద్దరికి కూడా వడ్డించు అని రాకేష్ కూర్చున్నాడు. ఈ ఇద్దరు కూడా భోజనం చేస్తుంటారు. షీలా అలా కన్నీళ్లు పెట్టుకుంటూనే భోజనం చేస్తూ ఉంటుంది. ఈ ఇద్దరికన్నా షీలా ముందుగా భోజనం ముగించి ప్లేట్లో చేయి కడుక్కొని ఎంగిలి ప్లేట్తో బయటకొచ్చింది. ఇద్దరూ తన వైపు చూడటం, తను ఈ ఇద్దరిని చూడటం ఆటోమేటిక్గా జరిగింది. షీలా మరో మాట మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళి షింక్ దగ్గరికి చేరి తన ప్లేట్ తను కడిగి పక్కకు పెట్టి అక్కడుండి బయటకొచ్చింది. మరో మాట మాట్లాడకుండా ఇద్దరు చూస్తూ ఉండగానే తన రూంలోకి వెళ్ళిపోయి ఒంటి మీద ఉన్న సూట్ చూసుకుని నైట్ వేర్ తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంది. జరిగిన దానికి తను కూడా బాగా బాధపడుతుందమ్మా, నువ్వు కూడా ఏమీ అనుకో అన్నాడు రాకేష్ భోజనం చేస్తూ. నేనెందుకంటాన్రా, అదేమీ లేదు అంది జగదాంబ. కొద్దిసేపటికి రాకేష్ భోజనం ముగించి రూంలోకి వచ్చేసరికి యశ్వంత్ దగ్గర నుండి కాల్ లిఫ్ట్ చేసి ఏంటి సార్ అని అడిగాడు. భోజనాలు అయ్యాయా? షీలా భోజనం చేసిందా అని అడిగాడు యశ్వంత్. ఇప్పుడే చేశాం సార్, తను కూడా తిన్నది, ముందైతే వద్దని చెప్పింది, కానీ నచ్చ చెప్పి తినేలా చేశాను అని అన్నాడు. గుడ్, ఇలాంటి పరిస్థితిలో ఆ అమ్మాయి మీద కోపడకు, ఏదైనా ఉంటే నిదానంగా చెప్పడానికి చూడు అని అన్నాడు. సరే యశ్వంత్ గారు అని, ఇవాళ హాస్పిటల్కి వెళ్ళడానికి కుదరలేదు, అభి వాళ్ళ పాప బాగుందా అని అడిగాడు. బాగుంది, అభి ఇప్పుడు దివ్య దగ్గర హాస్పిటల్లో ఉన్నాడు, దివ్యను రేపు సాయంత్రం డిశ్చార్జ్ చేసి పంపిస్తామని చెప్పారు అని అన్నాడు. ఓ అలాగా, రేపు ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళొస్తాను అని చెప్పి కాసేపు బిజినెస్ విషయాలు మాట్లాడుకొని యశ్వంత్ ఫోన్ పెట్టేశాడు. అంతలో సంజు ఇద్దరి పిల్లల్ని చెరువు పక్కన ఎత్తుకొని వస్తుంటే యశ్వంత్ నవ్వుతూ వెళ్ళి బాబుని ఎత్తుకొని, ఇద్దరిని ఒకేసారి తీసుకుని రావడం ఎందుకు, ఒకరిని తీసుకుని రావచ్చు కదా అని అన్నాడు. ఎక్కడ యశ్వంత్, ఒక్కరిని ఎత్తుకొని ఇంకొకరిని ఎత్తుకోకపోతే పోటీ పడుతున్నారు, అందుకే ఇద్దరిని తీసుకుని వచ్చాను అని నవ్వుతూ చెప్పింది. యశ్వంత్ కూడా నవ్వుతూ కేరింతలు కొడుతున్న బాబుని ముద్దు పెట్టుకుని, పిల్లలిద్దరూ నిద్రకొచ్చారు, పద నిద్రపుచ్చుదాం అని చెప్పి ఇద్దరు కలిసి వాళ్ళని నిద్రపుచ్చుతుంటారు. మరుసటి రోజు ఉదయం రాకేష్ ఆఫీస్కి రెడీ అయి బయటికి వచ్చేసరికి జగదాంబ కాయగూరలు కట్ చేస్తూ ఉంది. షీలా కోసం చుట్టూ చూస్తాడు, కానీ తను ఎక్కడా కనిపించదు. తనింకా లేవలేదనుకుంటాను రాకేష్, బయటికి రాలేదు అంది జగదాంబ.
టైం 9 అవుతుంటే ఇంకా లేవకపోవడం ఏంటమ్మా అని అడుగుతూ తన రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ ఓపెన్ చేసి ఉండటంతో లోపలికి వెళ్ళి చూసేసరికి తను బెడ్ మీద పడుకొని నిద్రపోతూ ఆ నిద్రలో ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా కనిపిస్తుంది. రాకేష్ తన్ని అలా చూస్తూ దగ్గరికి వెళ్ళి షీలా అని పిలిచాడు. పలకలేదు. ఉలుకు పలుకు లేకుండా అలా కళ్ళు మూసుకుని ఉంది. అనుమానం వచ్చి తన నుదుటి మీద చేయి పెట్టి చూసేసరికి ఒళ్ళు కాలిపోతూ ఉంది. ఓ గాడ్, ఇంతగా జ్వరం వచ్చిందేంటి అని అనుకొని అమ్మా అంటూ పిలుస్తూనే ఫోన్ తీసుకుని డాక్టర్కి ఫోన్ చేస్తున్నాడు. ఏంట్రా అంటూ జగదాంబ అక్కడికి వచ్చేసరికి జ్వరంతో చాలా ఇబ్బంది పడుతుంది, కొంచెం త్వరగా రండి డాక్టర్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అయ్యో, అంతగా జ్వరం వచ్చిందా అంటూ జగదాంబ వచ్చి తన చేయి పట్టుకొని చూసింది. అమ్మా, నువ్వు వెట్ క్లాత్ తీసుకునిరా, డాక్టర్ వచ్చే వరకు వెట్ క్లాత్ పెడితే బెటర్ అని అన్నాడు. సరే అని చెప్పి వెళ్ళింది. కొద్దిసేపటికి జగదాంబ పక్కకు నిలబడి ఉంటే రాకేష్ తనకి ఎదురుగా చైర్లో కూర్చొని క్లాత్ తడిపి తన నుదుటి మీద పెడుతున్నాడు. పాపం, నిన్న జరిగిన దానికి బాగా భయపడి ఉంటుంది అని అంది జగదాంబ. కావచ్చమ్మా, త్వరగా డాక్టర్ వస్తే బాగుండు అని రాకేష్ అంటూ ఉండగా డాక్టర్ వచ్చినట్టుగా మెయిన్ డోర్ శబ్దం వినిపిస్తుంది. వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను అని చెప్పి జగదాంబ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి డాక్టర్ని తీసుకుని వచ్చింది. డాక్టర్ తన టెంపరేచర్ చెక్ చేసి ఫీవర్ హెవీగానే ఉంది అని చెప్పి ఒక ఇంజెక్షన్ చేశాడు. అప్పటికి కూడా మూసిన కన్ను తెరవడం లేదు. తనను చూస్తుంటే రాకేష్కి కొంచెం బాధగా అనిపిస్తూ ఉంది. ఇంజెక్షన్ చేశాను కాబట్టి కాసేపట్లో స్పృహలోకి వస్తుంది. లేచాక తినడానికి ఏదైనా పెట్టి ఆ తర్వాత టాబ్లెట్స్ ఇవ్వండి. సాయంత్రం వరకు క్యూర్ అవుతుంది. ఇప్పుడు తను లేచే వరకు కూడా వెట్ క్లాత్ పెట్టి ఉంచండి అని చెప్పి టాబ్లెట్స్ ఇచ్చి వెళ్ళిపోయాడు. ఎందుకైనా మంచిది, ఇవాళ ఆఫీస్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉండ్రా అంది జగదాంబ. నిజానికి ఇప్పుడున్న టైంలో ఆఫీస్కి వెళ్లకుండా కుదరదమ్మా, కానీ తన్ని ఇలా వదిలిపెట్టి వెళ్ళాలన్నా కూడా కష్టంగా ఉంది అని తర్వాత ఆఫీస్లో ఉన్న మేనేజర్కి ఫోన్ చేసి, ఈరోజు నేను రావడం లేదు, ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉంటే నాకు మెయిల్ పంపించండి, వర్క్లో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఎనీ టైం నాకు కాల్ చేయండి అని చెప్పగానే ఓకే సార్ అని అటు నుంచి ఆన్సర్ వినిపిస్తుంది. రాకేష్ ఫోన్ కట్ చేసి తన వైపు చూస్తుంటే, తను లేచేసరికి వేడివేడి ఇడ్లీ చేసి పెడతాను, లేచాక పెట్టొచ్చు అని చెప్పి జగదాంబ వెళ్ళింది. రాకేష్ తన దగ్గర అలాగే కూర్చొని నిన్న జరిగిన విషయమంతా గుర్తు తెచ్చుకుంటూ ఉండగా షీలా నిదానంగా మేలుకుంటూ ఉంది.
తను మేలుకోవడం చూసి రాకేష్ కొంచెం సంతోషపడుతూ ఉండగా షీలా నీరసంతో కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రాకేష్ వైపు చూసింది. తనకి ఎదురుగా రాకేష్ ఎందుకు ఉన్నాడు అనేది తనకి తెలియడం లేదు. పైగా ఇంజెక్షన్ చేయడం వల్ల చేయి కూడా నొప్పిగా అనిపిస్తూ లేచి కూర్చోబోతుంటే రాకేష్ తనకి సహాయం చేసి బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చోబెట్టేసరికి నుదుటికి పెట్టిన తడి క్లాత్ కింద పడుతుంది. తనకి జ్వరం వచ్చిందని తనున్న నీరసం బట్టి కూడా అప్పుడు అర్థమవుతుంది. ఇంతకుముందే డాక్టర్ ఇంజెక్షన్ చేసి వెళ్ళాడు. నీకేమైనా ఇబ్బందిగా ఉందా అని నిదానించి అడిగాడు. లేదు అన్నట్టుగా సమాధానం ఇచ్చింది. వెళ్ళి ఫ్రెష్ అవ్వు, అమ్మ ఇడ్లీ చేస్తుంది, టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకుందు గాని అంటూ తనని పట్టుకొని బెడ్ దింపాడు. కానీ అడుగు తీసి అడుగు వేయలేకపోతుంది. జ్వరం మీద నీరసంగా ఉండి కాళ్ళు కూడా తిరిగి కింద పడబోతుంటే పడతావ్ అంటూ రాకేష్ తనను పట్టుకొని పద వాష్రూమ్ ముందు వరకు తీసుకువెళ్తాను అని చెప్పి తీసుకుని వెళ్తుంటాడు. రోజూ తన మీద కోపంగా ఉండే రాకేష్ని ఈరోజు కొత్తగా చూస్తూ వాష్రూమ్ డోర్ ముందుకు వెళ్ళి, ఇంకేమీ పర్వాలేదు, నేను ఫ్రెష్ అయి వస్తాను అని అంది. సరే, నేను బయట ఉంటాను, ఫ్రెష్ అయి వచ్చేసేయ్ అని చెప్పి రాకేష్ వెళ్ళిపోయాడు. జరిగిన పరిస్థితులకి షీలా ఒకలా అయిపోయి వాష్రూంలోకి వెళ్ళిపోయింది. కాసేపటికి ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చుంటే జగదాంబ ఇడ్లీ ప్లేట్తో వచ్చింది. జ్వరం మీద ఉన్నాను కదా, అసలు తినాలనిపించడం లేదు అని అంది. కనీసం రెండైనా తిను అంటూ రాకేష్ అక్కడికి వచ్చాడు. అవునమ్మా, ఇప్పుడు నువ్వు టాబ్లెట్స్ వేసుకోవాలి. టాబ్లెట్స్ వేసుకోవడం కోసమైనా కడుపులోకి ఏదో ఒకటి తీసుకోవాలి అని నచ్చ చెప్పడంతో షీలా ప్లేట్ తీసుకుని కష్టంగా 2 ఇడ్లీ తిన్నది. రాకేష్ తనకి టాబ్లెట్స్ అందించాడు. అవి వేసుకుని ఆఫీస్కి వెళ్ళలేదేంటి అని అడిగింది. నిన్నిలా ఫీవర్ మీద చూసేసరికి భయంగా అనిపించింది. ఆఫీస్కి రావట్లేదని మేనేజర్తో చెప్పాను. ఇంటి దగ్గర ఉండే ఆఫీస్ విషయాలు మేనేజ్ చేసుకుంటాను. ఇక నువ్వు రెస్ట్ తీసుకో అని అన్నాడు. అని చెప్పి పడుకుంది. అభి గారికి పాప పుట్టిందనే విషయం నీకు తెలుసా అని అడిగాడు. ఓ, పాప పుట్టిందా, తెలీదు నాకు అని అంది. సరే, నేను హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ పాపను చూసొస్తాను, వెంటనే వచ్చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. షీలా నిన్న జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ పడుకుంది. రాకేష్ హాస్పిటల్కి వెళ్ళేసరికి అభి ఫ్యామిలీ మాత్రమే అక్కడ ఉంది. రా రాకేష్ అంటూ జయరాం గారి దంపతులు రాకేష్ని రిసీవ్ చేసుకున్నారు. అభి పాపనెత్తుకొని రాకేష్ చేతికి అందించాడు. పాప చాలా బాగుంది అభి గారు అన్నాడు రాకేష్.
షీలా ఎలా ఉంది రాకేష్? నిన్నటి సంఘటన నుండి తేరుకుందా అని అడిగింది దివ్య. లేదు, తనింకా ఆ డిస్టర్బెన్స్లోనే ఉండి ఫీవర్ తెచ్చుకుంది. ఒక్కరా ఇద్దరా 10 మంది రౌడీలు తన మీదకొచ్చేసరికి బాగా భయపడిపోయింది అని అన్నాడు. షీలాని జాగ్రత్తగా చూసుకో రాకేష్ అన్నాడు అభి. అందుకే ఇవాళ ఆఫీస్ కూడా వెళ్లకుండా లీవ్ పెట్టాను అని చెప్తూ ఉండగా యశ్వంత్, సంజు, ఆదిత్య, స్వాతి, పూర్ణ అక్కడికి చేరారు. ఎంతసేపు అవుతుంది బావా వచ్చి అని సంజు అడగడంతో ఇంతకు ముందే వచ్చాను అని సమాధానం ఇచ్చాడు. ఇలా రాకేష్ కొద్దిసేపు మాట్లాడి, షీలాకి హెల్త్ బాలేదు కదా, ఇక వెళ్తాను బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇక అందరూ మళ్ళీ దివ్య పాపని ఎత్తుకుంటూ ఉన్నారు. సంజు వాళ్ళు వస్తున్నారని తెలిసి రామ్నాథ్ గారు కూడా అక్కడికి చేరుకున్నారు. నిన్నటికి ఇవాళకి తేలిగ్గా ఉందా అమ్మా అని అడిగాడు రామ్నాథ్ గారు. తేలిగ్గానే ఉన్నాను మావయ్య, ఏం పర్వాలేదు అని సమాధానం ఇచ్చింది దివ్య. అన్నట్టు యశ్వంత్, ఇప్పుడు దాకా దివ్యని మీ ఇంట్లోనే ఉంచుకున్నాం, కానీ ఇక హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా మా ఇంటికి మేము తీసుకెళ్తాం అని అంది కళ్యాణి గారు. అవునన్నయ్య, పాపం ఇప్పటికే చాలా రోజుల నుంచి అభి మన ఇంట్లో ఉన్నాడు కదా, ఇక అభి మీద నీ కక్ష చాలే అంది దివ్య. నిజంగానే ఇన్ని రోజులు మీ ఇంట్లో నన్ను లాక్ చేసి నా మీద కక్ష తీర్చుకున్నాడు అన్నాడు అభి. యశ్వంత్ గెలిచాననే గర్వంతో స్మైల్ ఇస్తూ, సరేలే ఇప్పుడు కక్ష వదిలేసి నేను వదిలేస్తున్నానులే, వెళ్ళిపో అంటూ రెక్లెస్గా చెప్తాడు. Thanks అని వెటకారంగా చెప్పి, ఈ రివెంజ్ తీర్చుకోవడానికి నాకు కూడా టైం వస్తే బాగుండు అని అభి మనసులో అనుకుంటున్నాడు. ఇలా అందరూ మాటల్లో ఉన్నారు. పాప ఆదిత్య చేతిలో ఉండి ఆదిత్య పాపని ఆడిస్తూ మాటల్లో ఉన్నాడు. అభి మాటలు పైన తదాస్తు దేవతలు ఉండి తదాస్తు అన్నట్టుగా పక్కన ఉన్న స్వాతికి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ తన పరిస్థితి ఎవరూ గమనించటం లేదు. అందరూ మాటల్లో ఉన్నారు. అలా స్వాతికి కళ్ళు తిరిగి పక్కనున్న ఆదిత్య భుజం మీదకి వాలిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వంకతో అభి యశ్వంత్ మీద ఎలా రివెంజ్ తీర్చుకుంటాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.